రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో శుక్రవారం ట్రాఫిక్ ఎస్సై శ్రీనివాస్ ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్సై శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎస్పీ అఖిల్ మహాజన్, వేములవాడ పట్టణ సీఐ వీరప్రసాద్ ఆదేశాల మేరకు వేములవాడ పట్టణంలో ప్రతిరోజు వాహన తనిఖీలు చేస్తున్నామని, నిబంధనలకు విరుద్ధంగా ప్రయాణిస్తున్న వాహనాలకు జరిమానాలు సైతం విధిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణ, ప్రమాదాల వల్ల జరిగే అనర్థాలను వివరిస్తున్నట్లు వెల్లడించారు.
పట్టణంలో చాలా ట్రాఫిక్ అనేది ఉంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు సిఎస్ఆర్ ఆధ్వర్యంలో వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు డాక్యుమెంట్స్ కానీ, హెల్మెట్ లేని వాళ్ళని కూడా పూర్తిగా లోకల్లో హెల్మెట్ పెట్టాలని అందరికీ తెలియజేస్తూ, ఇటువంటి కొన్ని యాక్సిడెంట్ జరగకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలని మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. Thank you. ఇప్పుడు కూడా చాలా వేరే వేరే ప్లేస్ల నుంచి వస్తారు. వాళ్ళకు పార్కింగ్ మీద అవగాహన ఉండదు. వాళ్ళు పార్కింగ్ ఏరియాలోనే పార్కింగ్ చేయాలి. గుడి సరౌండింగ్స్ పార్కింగ్ చేసినట్లయితే వాళ్ళకు వీల్ లాక్ చేసి ఫైన్ చేయడం జరుగుతుంది. అలాగే లోకల్ వాళ్ళకు కూడా తెలిసి కూడా సరౌండింగ్, టెంపుల్ సరౌండింగ్ పెడతారు. వాళ్ళు అలా చేయకుండా పార్కింగ్ అనేది నియంత్రణ జరగాలి. ఓకే.